మనోవిజ్ఞాన శాస్త్రంలో వివిధ మూల పదాలు, అవి ఏ భాష నుండి తీసుకోబడ్డాయి, వాటి అర్థాన్ని మనం ఈ క్లాస్లో చూద్దాం. Psychology, మనోవిజ్ఞాన శాస్త్రాన్ని ఇంగ్లీష్లో Psychology అంటారు. Psychology అనే పదం సైకి మరియు లోగోస్ అనే గ్రీకు పదాల నుండి తీసుకోబడింది. సైకి అంటే ఆత్మ అని అర్థం, లోగోస్ అంటే అధ్యయనం లేదా శాస్త్రం అని అర్థం. ఆత్మను గురించి లేదా మనస్సును గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని Psychology అంటారు. పెడగాగి అనే పదం పెడగాగస్ అనే గ్రీకు పదం నుండి తీసుకోబడింది. పెడగాగి అంటే బోధనా శాస్త్రం. న్యూమోనిక్స్ అంటే కొండ గుర్తులు. న్యూమోనిక్స్ అనే పదం న్యూమోనికోస్ అనే గ్రీకు పదం నుండి తీసుకోబడింది. న్యూమోనిక్స్ అంటే కొండ గుర్తులు లేదా స్మృతికి తోడ్పడేది. స్టాటిస్టిక్స్ అనే పదం స్టాటిస్టిక్ అనే గ్రీకు పదం నుండి తీసుకోబడింది. స్టాటిస్టిక్ అంటే రాజ్యం అని అర్థం. ఆటిజం అంటే మానసిక వైకల్యం, వయసుకు తగ్గ మానసిక ఎదుగుదల లేకపోవడం. ఆటిజం అనే పదం ఆటోస్ అనే గ్రీకు పదం నుండి తీసుకోబడింది. ఈ విషయాన్ని సులభంగా గుర్తుపెట్టుకోవడానికి ఆటోస్కి గ్రీస్ పూస్తారు అని మనం సులభంగా గుర్తుంచుకోవచ్చు. ఆటిజం అనే పదం ఆటోస్ అనే గ్రీక్ పదం నుండి తీసుకోబడింది. స్కీమా అనే పదం స్కీమా అనే గ్రీక్ పదం నుండి తీసుకోబడింది. స్కీమా అంటే మానసిక నిర్మాణం, మెంటల్ స్ట్రక్చర్స్ లేదా మెంటల్ ఫ్రేమ్వర్క్. ఇక్కడ మనం చూడొచ్చు, గ్రీక్ పదాలన్నిటికీ చివర సు అని వస్తుంది. లోగోస్, పెడగాగస్, న్యూమోనికోస్, ఆటోస్. తర్వాత స్టాటిస్టిక్, స్కీమా అనేది కొంచెం వేరుగా ఉంది. ఇవి Psychology లో గ్రీకు భాష నుండి తీసుకోబడిన పదాలు.